ఇప్పుడు జనరల్‌గా చూసుకుంటే కనుక మీరు చెప్పారు వాత, పిత్త, కఫ దోషాలకి సంబంధించి మూడు అంటే ఏదైనా జరగచ్చు, ఏదైనా కావచ్చు, ఒకదాని లింకప్ అయ్యి ఉంటాయి అని చెప్పారు.
ఒకదానికొకటి inter related. Right
so ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయాలంటే ఏం చేయాలి?
రైట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకునేటువంటి డైట్ మేనేజ్ చేసుకోవాలి.
హ్మ్.
వాత దోషాన్ని ఇంక్రీజ్ చేసేటువంటి డైట్ తీసుకోకూడదు.
హ్మ్.
అదేవిధంగా ఇది వాత ఆవృత కఫ దోషాలు కాబట్టి అండ్ మెటబాలిక్ డిజార్డర్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఓవ్యులేషన్ రెగ్యులర్గా అవటానికి ఈ మూడు కూడా బ్యాలెన్స్డ్గా ఉంచుకునేటువంటి ఆహారం, అంటే మనం తీసుకునేటువంటి ఆహారాల్లో షడ్రుచులను మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అంటే రస మధుర, అమ్ల, లవణ, కటుతిక్త, కషాయ రసాలు.
హ్మ్.
ఈ కషాయ రసం కానివ్వండి, చేదు రసం, చేదుగా ఉండేటువంటి తిక్త రసంతో కూడుకున్నవి కానీ, ఈ ఇలాంటి ఆహార పదార్థాలు, తీపి ఆహార పదార్థాలతో పాటుగా డెఫినెట్గా ప్రతిరోజు ప్రతి మీల్లో కూడా మనం ఇవన్నీ పెట్టుకునేలాగా చూసుకుంటే హెల్దీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అనేక రకాల ధాతువులు మన శరీరంలో పోషింపబడటానికి వీలుగా ఉంటుంది. సో తీసుకునే డైట్లో తప్పకుండా రోజువారీ డైట్లో మొత్తం మీద ఈ ఆరు రుచులు కూడా ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి.
హ్మ్. Okay.
Physical activity minimum thirty to forty minutes పెట్టుకోవాలి.
హ్మ్.
స్లీప్ ప్రాపర్గా పెట్టుకోవాలి.
హ్మ్.
రెగ్యులర్ స్లీప్ మెయింటైన్ చేయాలి, రెగ్యులారిటీ మెయింటైన్ చేయాలి. యాజ్ వెల్ యాజ్ వాటర్ అనేది చక్కగా తీసుకోవాలి.
హ్మ్.
కనీసం minimum three to four litres, అంటే వాళ్ళు ఉండే వాతావరణం బట్టి, వాళ్ళ బాడీ మాస్ ఇండెక్స్ని బట్టి minimum three to four litres of water అనేది డే మొత్తం మీదుగా కలిపి తీసుకోవాలి. అంటే ఎర్లీ మార్నింగ్ ఒకేసారి, లేదా భోజనం చేసిన తర్వాత ఇమీడియట్గానో.
ఓకే.
చాలామందికి ఏంటంటే భోజనానికి ముందు లేదంటే భోజనం చేయంగానే వెంటనే రెండు మూడు గ్లాసులు తాగే అలవాటు ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా మీరు భోజనం చేసిన తర్వాతకి ఒక థర్టీ మినిట్స్ ముందు ఒక గ్లాస్ తీసుకోవడం, లేదా హాఫ్ గ్లాస్ తీసుకోవడం, భోజనం చేసిన తర్వాత ఒక వన్ అవర్ అయిన తర్వాత వన్ ఆర్ టూ గ్లాసెస్ తాగటం.
హ్మ్.
అప్పుడు మీరు డైజెషన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి వాటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. So అట్లా రోజు మొత్తం మీద అవసర అవసరాలను బట్టి three to four litres of water తీసుకుంటే బాడీ హైడ్రేట్ అయి ఉంటుంది, మన బ్లడ్ ఫ్లో అనేది ప్రాపర్గా ఉంటుంది.
okay.
ఎప్పుడైతే బాడీలో టాక్సిన్స్ పెరిగిపోతాయో తీసుకున్న ఫుడ్ బాగా జీర్ణం అవ్వాలి, వేస్ట్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎలిమినేట్ అయ్యేలాగా ఉండేటువంటి పీచు పదార్థాలతో కూడుకున్న ఆహారం తీసుకుంటే మోషన్ సాఫీగా అవుతుంది, మలినాలు ఉండవు, శరీరం కూడా హెల్తీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. మరి ఇప్పుడు ఆయుర్వేద పరంగా చూసుకుంటే ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందండి?
ఫుడ్ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ చెప్తాము, అంటే తీసుకునేటువంటి ఆహారంలో
హ్మ్. అంటే మీ దగ్గరకొచ్చిన పేషెంట్స్‌కి అంటే లక్షణాలను బట్టి కాకుండా మీరు ఏ విధంగా రోగ నిర్ధారణ చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
రైట్ రోగ నిర్ధారణ అనేది ఫస్ట్ మనం పేషెంట్ చూసిన తర్వాత వాళ్ళకు ఉండే కండిషన్స్ని బట్టి వాళ్ళ నాడీ పరీక్ష చేస్తాం మేము.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నాడీ పరీక్షలో వాళ్ళకి దోషాలు ఎలా ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నారు, వాళ్ళు ఎలాంటి లక్షణాలు వాళ్ళు ప్రజెంట్తో అవుతున్నారు.
హ్మ్.
అందరూ కూడా మనం చెప్పుకున్నటువంటి అన్ని లక్షణాలు ఉండవు, ఒక్కోళ్ళు ఒక్కో రకంగా ప్రజెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
డిఫరెంట్ ఏజ్ గ్రూప్ని బట్టి కూడా లక్షణాలు మారిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళ నాడీ పరీక్ష చేయటం ఒకటి, రెండోది రక్త పరీక్ష చేయటం ఒకటి, తర్వాత అల్ట్రాసౌండ్ అబ్డోమెన్ అనేది చేస్తాం.
ఓకే. హ్మ్.
ఒకవేళ వాళ్ళు కనుక పెళ్ళయి పిల్లలు ఉన్నవాళ్ళు లేదా పెళ్ళైన వాళ్ళు అనుకోండి, సెక్షువల్ లైఫ్లో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి పర్వెజనల్గా మనం అబ్జర్వ్ చేయడానికి కూడా ఉంటుంది. వేరే అంటే ఓవరీస్కి సంబంధించిన కారణాల వల్ల జరుగుతుందా లేదా వేరే అతర ఇతర కారణాలు, ఇందాక చెప్పుకున్న ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, సర్వైకల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న, ఇన్ఫెక్షన్స్ ఉన్న అట్లా. సో అలాంటి ఇన్ఫెక్షన్స్ నిర్ధారణ చేసుకోవడానికి కొన్ని డయాగ్నోస్టిక్ టెస్టులు చేయించడం అయితే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా అల్ట్రాసౌండ్ అబ్డోమెన్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా క్యుములేటివ్గా తీసుకొని రక్త పరీక్షలు, ఈ physical examination and ultrasound scanning ఇవన్నీ క్యుములేటివ్గా తీసుకొని వాళ్ళ యొక్క కండిషన్ అనేది డయాగ్నోస్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
డయాగ్నోసిస్కి ఈ కండిషన్స్ అయితే మస్ట్గా చేయాల్సిన అవసరం.
ఓకే.